Hi everyone, welcome back to Sweety Kitchen. ఈరోజు అయితే సోయా కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. రోటి, చపాతీ అలాగే రైస్ కాంబినేషన్లకి చాలా బాగుంటుంది ఈ Soya curry అయితే. సోయా అంటే మిల్ మేకర్ అండి. ఈరోజు మాకు డిన్నర్కి వచ్చేసి జొన్న రొట్టెలకి కాంబినేషన్గా ప్రిపేర్ చేస్తున్నా. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకునే విధానం చూసేద్దాం. ముందుగా ఈ మిల్ మేకర్లని వేడి నీళ్ళలో నానబెట్టేసుకోవాలి. నీళ్ళు ముందుగా వేడి చేసేసుకొని అందులో మనం సరిపడా ఈ మిల్ మేకర్లను తీసేసుకొని వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వదిలేసామంటే రెండు నిమిషాల కల్లా ఈ విధంగా సాఫ్ట్గా నానిపోతాయి. రెండు నిమిషాల తర్వాత వీటిని వాటర్లో నుంచి సపరేట్ చేసేసుకోవాలి. వీటికి ఉన్న ఎక్స్ట్రా వాటర్ని పిండేసి అయితే తీసుకోవాలండి. మొత్తం ఈ విధంగా సపరేట్ చేసుకొని వీటిని అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టేసుకొని అందులో సరిపడా నూనె వేసేసుకోవాలి. నూనె కొద్దిగా నేను తక్కువ వాడతానండి, మీరు కావాలంటే ఇంకొంచెం పెంచుకోవచ్చు. ఇందులోనే ఆవాలు, జీలకర్ర, పోపులు వేసేసుకొని ఎండుమిరపకాయలు, పచ్చి కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకొని పోపుని బాగా వేయించుకోవాలి. పోపు బాగా ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకుందాం. చాలా రకాలుగా ప్రిపేర్ చేస్తారండి. దీంట్లోనే మనం కావాలంటే పోపులోనే గరం మసాలా ఐటమ్స్ వేసేసుకోవచ్చు. అలా వేసుకున్నామంటే సేమ్ మనకి నాన్ వెజ్ లాగే ఉంటుంది ఫ్లేవర్ అయితే. మనకి ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇందులోనే టొమాటో ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. నేనైతే మినీ చాపర్తో చాప్ చేసుకున్నాను ఈ విధంగా. మీరు కావాలంటే మిక్సీకి పట్టుకోవచ్చండి ప్యూరీ లాగా. అప్పుడు మిక్సీకి కనుక పట్టుకున్నామంటే మనకి గ్రేవీ అనేది బాగా థిక్గా చాలా బాగా వస్తుంది. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం అలాగే ఉప్పు వేసేసుకొని కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని క్లోజ్ చేసుకొని మనకి దీంట్లో కారము అది బాగా ఉడికి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనము ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి గ్రేవీ అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కారం అనేది బాగా పర్ఫెక్ట్గా ఉడికిన తర్వాత ఇందులోనే కొన్ని వాటర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు వాటర్ ప్లేస్లో పెరుగు కూడా వేసుకోవచ్చు. అలా వేసుకున్న కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే మనం నానబెట్టి పెట్టేసుకున్న ఈ మిల్ మేకర్లని వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ విధంగా ఈ గ్రేవీ మొత్తం మిల్ మేకర్లకి బాగా పట్టేలాగా ఈవెన్గా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు పైనుంచి కొత్తిమీర తురుము కానీ లేదంటే కసూరి మెత్తి కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ కసూరి మేతి వేసుకుంటున్నాను. కొద్దిగా గరం మసాలా కూడా వేస్తున్నానండి, పించ్ ఆఫ్ వేస్తున్నాను. ఇది కొద్దిగా బాగా ఎక్కువ ఫ్లేవర్ ఉంది. ఈ విధంగా కొంచెం వేసేసుకొని పైనుంచి క్లోజ్ చేసుకొని ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఉడికించుకున్నామంటే రెడీనండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా రొట్టెలకి కాంబినేషన్గా అయితే సర్వ్ చేసుకున్నాము. ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. చపాతీలకు కానీ రొట్టెలకి కానీ రైస్ కూడా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలాగ అనిపించిందో మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. Thank you for watching. Bye.